కాదల్(నేది లేదుగా) పార్ట్ 3 రచన మీనాకుమారి గారు. ఆదిత్య కైలాసనాథ గుడికి సంబంధించిన పొలాలలో ఉన్న మంచం మీద పడుకొని ఉన్నాడు. స్వామివారి ప్రసాదాలు తీసుకున్న తర్వాత చీకట్లో పడి అలా గుడి వెనకాల ఉన్న పొలాలలోకి వెళ్ళి ఎత్తుగా ఉన్న మంచం మీద అలాగే పడుకొని నిద్రపోయాడు. మరుసటి రోజు బాణసంచా పేలుతున్న శబ్దాలు, మంగళకరమైన వాయిద్యాలు, అబ్బో కైలాసనాథుని జాతర మొదలయ్యింది అనుకుని కళ్ళు తెరిచి నిలబడి అన్నీ చూస్తున్నాడు. స్వామివారి రథము వెళుతూ ఉంది. రథంలో ఆ కైలాసనాథుడు సతీ సమేతంగా చక్కగా దర్శనమిచ్చారు. గుడి దగ్గర నుండి ఆ తోటలోకి కొన్ని పువ్వులు కోసుకొని వెళ్ళాలని వచ్చిన అనుజ్ఞ, జ్ఞాని ఇద్దరు కూడా దేవుడు ఊరేగింపు రథంలోని దైవ రూపాలను ధరించాలని అక్కడ ఉన్న ఒక ఎత్తు మీద ఎక్కి కాళ్ళు ఎత్తి ప్రయత్నిస్తున్నారు దేవుణ్ణి చూడాలని. ఆదిత్య నవ్వుతూ చూసి అనుజ్ఞ అవస్థను చూసి జ్ఞాని ఇబ్బందిని చూసి పకపక నవ్వేశాడు. ఆ నవ్వులు వినబడ్డ అనుజ్ఞ, జ్ఞాని ఇద్దరు కూడా మంచం మీద ఉన్న ఆదిత్యను చూసి, చూడు భగవంతుడు ఇద్దరూ కూడా ఎంత బాగా దర్శనమిచ్చారు. ఆదిత్య సామాన్యమైన వాడు కాదే, జ్ఞాని ఏదో దివ్యమైన నక్షత్రంలో జన్మించిన వాడిలాగా ఉన్నాడు. అన్నీ అతని అనుకూలంగానే ఉంటున్నాయి కదూ. మనం చూడు ఎంత అవస్థ పడుతున్నామో. ఆ పైనుండి భగవంతుడిని దర్శించుకున్నాడు, మనల్ని చూసి ఎగతాళిగా నవ్వుతున్నాడు అంటున్న అనుజ్ఞ వైపు చూసి, అవునక్క మనం కూడా మంచం మీద ఎక్కి చూద్దామా అన్నది జ్ఞాని. ఇంకా నయం పడిపోతాము, పడ్డామంటే ఎగతాళి చేస్తాడు అంటూ రుసరుసలాడుతూ కిందకు దిగి జ్ఞాని చేయి పట్టుకొని ముందుకు నడిచింది అనుజ్ఞ. అనుజ్ఞ జ్ఞాని వైపు చూసిన ఆదిత్య నవ్వుతూ, మనం స్నేహితులం, మీ నాన్నగారు మా నాన్నగారు స్నేహితులని తెలిసింది. నిజానికి స్నేహితులే బలం, స్నేహితులే ధైర్యం. ఈ రోజుల్లో అటువంటి ఆనందానికి మనం నోచుకోలేం. మీ ఇద్దరికీ ఇష్టమైతే నేను ఇప్పుడే మీకు రథంలో ఊరేగుతున్న పార్వతీ పరమేశ్వరులను చూపిస్తాను అంటున్న ఆదిత్య వైపు అలాగే చూశారు అనుజ్ఞ జ్ఞాని. నేను చూస్తాను అన్నది జ్ఞాని ఉత్సాహంగా. నేను కూడా చూస్తాను అన్నది అనుజ్ఞ. సరే రండి, ఈ మంచి మీద ఎక్కుదువు గాని అంటూ సహాయం చేసి ఇద్దరిని మంచం మీద ఎక్కించి అక్కడ ఊరేగింపుగా వెళుతున్న దేవుడి రథాన్ని ఆపి కొబ్బరికాయలు కొడుతుంటే ఆగి ఉన్న రథంలోని దేవీ దేవుళ్లను చక్కగా చూపించాడు ఆదిత్య. అబ్బా భలే ఆనందంగా ఉంది, ఏదో దగ్గరగా చూసినంత ఆనందం కలిగింది అన్నది జ్ఞాని నవ్వుతూ. అనుజ్ఞ కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you అన్నది జ్ఞాని చకచకా కిందకు దిగేసింది. అనుజ్ఞ దిగుతుంటే ఆమె ఓణి మంచం మీద ఉన్న కర్రెకు తగులుకొని ఆమె మెట్లు దిగుతుంటే అది ఊడిపోయి గాలికి ఎగురుతూ ఉంది. అనుజ్ఞ మెట్లు దిగుతూ పట్టుకోలేక తన శరీరాన్ని దాచుకోలేక అవస్థపడుతూ వదులుగా వదిలేసిన కురులను తప్పించి ఇబ్బంది లేకుండా తన ఒళ్ళు కనబడకుండా కురులతో దాచుకునే ఏర్పాటు చేసుకుంది. ఆ విషయం గమనించిన ఆదిత్య ఓని తీసుకొచ్చి అనుజ్ఞకు ఇస్తూ, పర్వాలేదే, ఎటువంటి పరిస్థితుల్లో ఎలాంటి తెలివైన నిర్ణయాలు తీసుకోవాలో తెలుసు అంటూ నవ్వేశాడు. అవును, నేను అక్క ఎంతో తెలివైన వాళ్ళం, మా ప్రతిజ్ఞ అక్క తెలివైంది కానే కాదు అన్నది జ్ఞాని. అలాంటి విషయాలు బయట వాళ్ళకి చెప్తారా అన్నది పెద్ద పెద్ద కళ్ళతో జ్ఞాని వైపు చూస్తూ అనుజ్ఞ. మనం ఫ్రెండ్స్ కదా, బయటవాడు ఎందుకయ్యాడు ఆదిత్య అన్నది జ్ఞాని. అయినా వెంటనే పరాయి వాళ్ళను నమ్మేస్తారా ఏమిటి అన్నట్లుగా, ఏమిటో ఇంట్లో ఎవరూ తెలివిగల వాళ్ళు లేరు, నేనొక్కదాన్నే తెలివైన దాన్ని, నేనే చెప్పక తప్పదు, చెబితే వినరు అని మనసులో అనుకుంటూ సరేలేవే అన్నది అనుజ్ఞ జ్ఞాని వైపు చూస్తూ. మీ ఇద్దరి విషయం బాగుంది అంటూ నవ్వుతూ అక్కడ మంచుకు వేలాడుతున్న సంచిలో నుండి బట్టలు తీసుకొని పక్కనే ఉన్న కోనేరు దగ్గరికి వెళుతున్న ఆదిత్య వైపు చూసి, అక్క వెంటనే వెళ్ళిపోదాం పద, మళ్ళీ మనం చూడలేనివన్నీ చూడాలి అంటూ నవ్వింది జ్ఞాని. అల్లరి పిల్లవి మొత్తానికి అంటూ అనుజ్ఞ వాళ్ళను పంపించి ఆదిత్య కోనేరు దగ్గరికి వెళ్ళిపోయాడు. అనుజ్ఞ ఇంటికి వెళుతూ, నువ్వు నేను ఆ పొలంలోకి వెళ్ళామని చెప్పకు, అక్కడ ఆదిత్య కనపడ్డాడని మనం మంచం మీద ఎక్కి అతని సహాయంతో ఊరేగుతున్న శివపార్వతులను చూసినట్లు చెప్పకు, అంతేకాదు మరొక ముఖ్యమైన విషయం, నా ఓనీ సంగతి అస్సలు చెప్పకు అన్నది అనుజ్ఞ జ్ఞాని వైపు చూస్తూ. చెప్పకు చెప్పకు అంటూ చెప్పే విషయాలన్నీ చక్కగా చెప్పావు, నాకు నోరు ఆగదు కదా మరి, అయినా నీకు అలా ఎలా తెలిసిందక్కా, వెంటనే జుట్టుని ముందుకు వేసుకోవడం నాకు నచ్చింది అన్నది జ్ఞాని. అవును, అలాంటి ఆలోచనలు రావాలంటే అది తెలివిగల వాళ్ళకి మాత్రమే సాధ్యం అని మనసులో గర్వపడిపోతూ నవ్వుకుంది అనుజ్ఞ. ప్రతిజ్ఞ చెల్లెళ్ళ వైపు చూస్తూ, ఎక్కడికెళ్లారు, అన్ని పనులు నేనే చెయ్యలేకపోతున్నాను, రండి అంటూ అరిచింది. జ్ఞాని తన చేతిలో కోసుకొచ్చిన పువ్వుల బుట్టలు అక్కడ పెట్టింది. ఈ సమయంలో తోటకు వెళ్ళారా అన్నది ప్రతిజ్ఞ కాస్త కోపంగా చూస్తూ. లేదు లేదు అన్నది అనుజ్ఞ. అవును వెళ్ళలేదని చెప్పమన్నావు కదా అని అనుజ్ఞ చెవిలో చెబుతూ వెళ్ళలేదు అన్నది జ్ఞాని. మరి పువ్వులు ఎక్కడివి? తోటలేనే కదా, ఇంత పొద్దున్నే అలా తోటకు వెళ్ళకూడదు, విషసర్పాలుంటాయి, తెలియని వాళ్ళతో ఇబ్బంది కదా, అటువైపు ఎందుకు వెళ్తున్నారన్నది ప్రతిజ్ఞ. ఇంతలో ప్రతిజ్ఞ వాళ్ళమ్మ పిలుస్తూ ఉంది మూగ సైగలతో. అమ్మ 24 గంటల్లో ఏ 2 గంటల్లో మాట్లాడతావు, కానీ ఒక్కొక్క గంటను ఒక్కొక్క ఇష్టమైన దైవానికి వదిలేసి మమ్మల్ని టార్చర్ పెడుతున్నావు, నీ మూగ సైగలను అర్థం చేసుకోలేక పిచ్చి పట్టేలా ఉందమ్మా అన్నది ప్రతిజ్ఞ తల్లి వైపు చూస్తున్న అనుజ్ఞ. నాకు చెప్పమ్మా, నేను అర్థం చేసుకుంటాను, నేను తెలివిగలదాన్ని కదా అన్నది కళ్ళు పెద్దవి చేసి రెండు చేతులు ఊపుతూ సైగ చేస్తున్న తల్లి వైపు చూసి, ఏమిటి తోటలోకి వెళ్ళి పూలు కోసేటప్పుడు ఎవరైనా వస్తే బాగా కొట్టాలా అంటూ ఆశ్చర్యపోయింది అనుజ్ఞ. అయ్యో రామా అన్నట్లు తల కొట్టుకుంది. మరేమిటి, ఓహో ఎవరైనా దెబ్బలాటలకు వస్తారు అంటూ ఉంటే అబ్బబ్బా వెళ్ళి స్నానాలు చేసి పూజకు రెడీ చేయమంటుందమ్మ అంటూ కోపంగా చెప్పింది ప్రతిజ్ఞ. ఆ అవును అన్నారు అంటున్న తల్లి వైపు చూసి, నువ్వు అన్నీ అక్కకు అర్థమయ్యేలా చెప్తావు, మాకు అర్థం కానట్టు చెప్తావు, అది తెలివిగల దానిలా బిల్డప్ ఇస్తుంది, మాకు తెలీదా ఏమిటి ఈ విషయాలు అంటూ ఇద్దరూ తిప్పుకుంటూ వెళ్తుంటే, ముందు రండి స్నానాలు చేసి పని చాలా అప్పగించినది అమ్మ, ముగ్గురం కలిసి చేయాలి అని చెప్పింది ప్రతిజ్ఞ. అలాగే అంటూ నవ్వుకుంటూ వెళ్ళారు అనుజ్ఞ జ్ఞాని. ప్రతిజ్ఞ, అనుజ్ఞ, జ్ఞాని ముగ్గురు కూడా స్నానాలు చేసి రెడీగా ఉన్నారు. శ్రీలక్ష్మి గారు చేతులతో సైగ చేస్తున్నారు. అబ్బబ్బా అమ్మ, కళ్ళంత పెద్దవి చేసి చేతులు రెండు అలా ఊపుతుంటే ఏమనుకోవాలి, దొంగలు పడ్డారా ఏమిటి, ఆకలేస్తుందంటే రథం అంటావు మళ్ళీ అని అన్నది జ్ఞాని. నోరు ముయ్యవే, మాట్లాడితే మంచి మాటలు రావా, దొంగలు పడడమేమిటి అన్నది ప్రతిజ్ఞ కోపంగా చూస్తూ. అమ్మా చేతులవి దురదలు మంటలొస్తున్నాయా అన్నది అనుజ్ఞ. తల కొట్టుకుంది. కళ్ళు పెద్దవి చేసి కళ్ళు పెట్టి చూడండి అన్నట్లు వీధి వైపు చూపించింది. స్వామివారి రథం వచ్చింది అంతే అర్థమై అక్కడున్న నీళ్ల బిందెలు, పసుపు కుంకుమ, కొబ్బరికాయలు, పూలు, పళ్ళు, హారతి కర్పూరం అన్నీ తీసుకొని బయటకెళ్లారు అందరూ. రథం వెళ్ళే మార్గంలో నీళ్లు పోస్తూ పసుపు కుంకాలు జల్లి రథంలో కూర్చున్న పంతులు గారు కొబ్బరికాయ కొట్టిస్తుంటే అందరూ తీసుకుంటూ వాళ్ళు పెట్టిన ప్రసాదాలు తింటూ హారతిని అద్దుకుంటూ లోపలికొచ్చారు. సంతోషంగా శ్రీలక్ష్మి ఆమె కూతుర్లు కొద్ది దూరంలో మేడ మీద కూర్చుని ఉన్న ఆదిత్య వాళ్ళని చూస్తూ నవ్వుకుంటూ ఉన్నాడు. రథం దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు నలుగురు ప్రవర్తించిన తీరు, చుట్టూ తిరుగుతూ నీళ్లు పోసేటప్పుడు హడావిడి, కొబ్బరికాయ కొట్టిస్తున్న విషయంలో తడబాట్లు, హారతి అద్దుకునే విషయంలో కంగార్లు, తల్లికి తగ్గ కూతుర్లు అని నవ్వుకుంటూ ఉన్నాడు. ఎందుకో ఓసారి పాండురంగారావు గారు ఇంటికి రమ్మన్నారు అనుకుని మేడ మెట్లు దిగాడు. అబ్బా అమ్మ, అయింది కదా రథం ఊరేగింపు, ఇక మూగనోము ఆపి దోశలు వెయ్యవే ఆకలేస్తుంది అంటూ అరిచింది జ్ఞాని. ప్రతిజ్ఞ జ్ఞాని నెత్తి మీద ఒకటి వేసి, అమ్మ నిన్నటి నుంచి ఉపవాసం ఉంది, పదండి దోశలు వేద్దామంటూ పొయ్యి మీద రెండు పెనాలు పెట్టి దోశలు వేయడం స్టార్ట్ చేశారు. ప్రతిజ్ఞ అనుజ్ఞ మూడు తిన్న తర్వాత కూడా మళ్ళీ దోశ అంటుంటే, ఆశ దోశ అప్పడం వడ, ఇక నువ్వు ఆపవే అక్క, నాకు ఆకలి వేస్తుందన్నది అనుజ్ఞ. ముందు అమ్మకిచ్చిరండి అన్నది ప్రతిజ్ఞ. ప్రతిజ్ఞ అట్లు వేసి తీసుకురండి తొందరగా అని శ్రీలక్ష్మి పిలవడంతో అట్లు ప్లేట్లు తీసుకొని తినాలి అనుకున్న అనుజ్ఞ మూతి తిప్పుకుంటూ నాకు ఆకలేస్తుందమ్మా అంటూ బయటకొచ్చింది. శ్రీలక్ష్మి గారి దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉన్న ఆదిత్య ఒక రకంగా అనుజ్ఞ వైపు చూసి నవ్వుతూ భలే ఆకలేస్తుంది అంటూ ప్లేట్ వెంటనే తీసుకున్నాడు. దోశ తింటూ అబ్బా దోశ తినాలన్న ఆశ తీరింది అని ఒక రకంగా నవ్వుతుంటే కోపంగా చూస్తున్న అనుజ్ఞ వైపు చూసి మనం ఫ్రెండ్స్ అని అనుకున్నాం కదా, ఏదైనా ఇబ్బందా అని అన్నాడు ఆదిత్య. అమ్మ ఈరోజు మనమంతా కూడా ఇట్లా భోజనం చేస్తున్నామంటే అది వీళ్ళ పెద్దలిచ్చిన పాడి పంటల వల్లేనమ్మా అంటూ శ్రీలక్ష్మి గారి కళ్ళు తుడుచుకుంటూ ఆదిత్య వైపు గొప్పగా చూస్తూ చెబుతుంటే ఒళ్ళు మండిన అనుజ్ఞ లోపలికి వెళ్ళిపోయింది. ఆదిత్య మనసులో నవ్వుకున్నాడు. ఆదిత్య టిఫిన్ తిని మంచి కాఫీ ఉంటే బాగుంటుంది కదా ఆంటీ అన్నాడు. ప్రతిజ్ఞ కోపంగా అట్లు తిప్పుతూ ఉంది. ఇక్కడ అంతా తినేవాళ్ళే, అట్లు వేసేవాళ్ళు ఎవరూ లేరు. ఆకలి మండిపోతుంది, వాడికేమో కాఫీ కావాలంట అని అనుకుంటూ పాలు స్టవ్ మీద పెట్టింది. నాకైతే ఆ కాఫీ తీసుకెళ్ళి వాడి ముఖం మీద వెయ్యాలి అని ఉంది. కానీ అట్లా చేస్తే తప్పే కదా అక్క. సర్లే, అయినా అమ్మ మనతో ఉన్నప్పుడేమో మూగనోము పడుతుంది. అలా ఎంతసేపు మాట్లాడుతుంది. ఆదిత్యను పొగడలేక అల్లాడిపోతుంది అమ్మ అన్నది అనుజ్ఞ కొద్దిగా కోపంగా. అక్క నువ్వు మర్చిపోతున్నావు, మంచి ఎక్కేటప్పుడు సహాయం చేశాడా, దిగేటప్పుడు నీ బయట జారిపోతే అంటూ ఉన్న జ్ఞాని నోరు మూసి నువ్వు పదవే బయటికి అంటూ తీసుకెళ్ళింది అనుజ్ఞ. కాఫీ తాగిన కప్పు అక్కడ పెడుతూ అట్లు పిండి అయిపోయింది అని అనుకుంటూ ఖాళీ పాత్రను సింక్లో పడేస్తున్న ప్రతిజ్ఞ వైపు చూశాడు ఆదిత్య. ఆదిత్య, నేను వెళ్ళొస్తానండి, అంకుల్ గారు వచ్చేలోకి ఆలస్యం అయ్యేలాగా ఉంది అని వెళ్ళిపోయాడు. అయినా అందరికీ అని వేసిన అట్లు పిండి ఎలా అయిపోయింది అన్నది జ్ఞాని. అట్లు వేస్తుంటే బాగున్నాయంటూ తింటూనే ఉన్నాడు వచ్చిన అతిథి. తీసుకురమ్మా ఇంకా వెయ్యి అంటూ ఉంది అమ్మ. అతిథి మర్యాదలు ఎక్కువ కదా అమ్మకు, మూగనోములు ఎలాగో అతిథి మర్యాదలు అలాగే. ఇంట్లో పిల్లలు కడుపు మాత్రం నిండిందో లేదో తెలుసుకోదు అన్నది జ్ఞాని. అయినా అక్క నాన్న తినలేదు అన్నది జ్ఞాని. అయినా దైవ దర్శనం ఇప్పించాడు పోనీలే, అయినా అక్కకు పాపం ఆకలి ఎలా, నాన్నంటే గుడిలో ప్రసాదమైనా తినుంటారు అనుకుంది అనుజ్ఞ. పాండురంగ గారు వచ్చి టిఫిన్ పెట్టండమ్మా, అక్కడ ప్రసాదాలు పెట్టే ఓపిక లేక జనం చాలా ఎక్కువ మంది ఉన్నారు, అందుకే నేను వచ్చేసాను అంటున్న తండ్రి వైపు అలాగే చూస్తూ ఉండిపోయారు అందరూ. ప్రస్తుతానికైతే టిఫిన్ ఏదీ లేదు, బయటవి తినరు. శ్రీలక్ష్మి మాట్లాడుతూ మిమ్మల్ని కలవాలని ఆదిత్య వచ్చాడు, టిఫిన్ చేసి వెళ్ళాడు, నేను కూడా అతనితో కలిసి తిన్నాను, ఊరుకోలేదు, ఆ అబ్బాయి చాలా మంచివాడు, మీరు పెద్దమ్మాయి తినలేదు పాపం అన్నది. పర్లేదులేమ్మా, తోడు పెట్టాక నాకు కాఫీ పాలు ఉంచుతారుగా, కాఫీ తెండి సరిపోతుంది అన్నారు పాండురంగ. నాన్న కాఫీ కూడా అతనే తాగాడు, పెద్ద బాబురు కప్పలాగా తిండి ఎక్కువ తింటున్నాడు అన్నది జ్ఞాని. తప్పమ్మా అలా అనకూడదు అని పాండురంగ గారు అంటుంటే అదే సమయానికి వచ్చిన ఆదిత్య నవ్వుకుంటూ ఉన్నాడు. గుడిలో ప్రసాదాలు మర్చిపోయారట, ఇచ్చి రమ్మని పంపించారు, మిమ్మల్ని కూడా కలవాలి కదా అని వచ్చాను అంటున్న ఆదిత్య వైపు నవ్వుతూ చూశారు పాండురంగ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. స్టోరీని అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది.